విశాఖ ఉక్కు కార్మిక నాయకులపై జనసేన నేత బొలిశెట్టి సంచలన వ్యాఖ్యలు కార్మిక సంఘాల నాయకులు వైజాగ్ స్టీల్ ప్లాంట్ ను అమ్మవేయాలని చూస్తున్నారు కార్మిక నాయకులు దుకాణాలు తెరిచి దొంగ ఉద్యమాలు చేస్తున్నారు పవన్ కళ్యాణ్ వెళ్లి కలవనందుకు స్టీల్ ప్లాంట్ కార్మికులు చాచిపెట్టి కొట్టాలి తాలిహి ఒకటి కట్టి సంసారం ఇంకొకరితో చేస్తున్నారు చేస్తున్నారంటూ తీవ్ర వ్యాఖ్యలు కూటమి నాయకులు ఒకరు అని రాజీనామా చేస్తారా అని అన్నారు నాయకులు అందరూ తప్పులు చేస్తున్నారు స్టీల్ ప్లాంట్ లో ఏదో చిన్న యూనియన్ డిఎస్ డెమోక్రటిక్ స్టీల్ ఎంప్లాయీస్ యూనియన్ లాంటిది మా గడశాల యూనియన్ తప్ప అందరూ తప్పులు చేస్తున్నారు ఎందుకంటే ఎప్పుడైతే ఎవరూ లేకుండా అసలు ప్రైవేటీకరణ అవుతుంది అని తెలియగానే మొట్టమొదట ఢిల్లీ వెళ్ళి ఫిబ్రవరి పదో ఫిబ్రవరి ఇరవై ఇరవై ఒకటిని పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి అమిత్ షా గారిని కలిసి ఇది స్టీల్ ప్లాంట్ సెంటిమెంట్ తో కలిసి కూడి ఉన్నది దీన్ని ప్రైవేటైజ్ చెయ్యొద్దు అని గవర్నమెంట్ లో మేము లేవు గవర్నమెంట్ లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి వెళ్ళ ఇప్పుడు మాట్లాడుతున్న విజయసాయి రెడ్డి బొత్స తత్సాలు ఎవరు వెళ్ళా పవన్ కళ్యాణ్ గారు పరిగెట్టుకుని వెళ్ళి దీన్ని ప్రైవేటైజ్ చేయకండి ఇది సెంటిమెంట్ తో కలిసి ఉన్నది ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేసి ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాలు చేసి సంపాదించుకున్నది మిగతా ఇన్వెస్ట్మెంట్ లాగా డిస్ఇన్వెస్ట్మెంట్ లాగా దీన్ని ట్రీట్ చేయకండి అని రిక్వెస్ట్ చేసి వచ్చారు ఆ రిక్వెస్ట్ చేసేటప్పటికి స్టీల్ ప్లాంట్ లో ఒక టెంట్ గాని ఒక ఉద్యమం గాని అంటే నిర్వాసితుల తరఫున గాని కార్మిక తరపున గాని ఎవరు మొదలు పెట్టాల అమ్మో ఒకవేళ ప్రైవేటైజేషన్ ఆగిపోతే పవన్ కళ్యాణ్ గారికి ఎక్కడ క్రెడిట్ వచ్చేస్తుందో అని గబా గబా అందుగా సంఘాలన్నీ దుకాణాలు తెచ్చు కూర్చున్నాయి దుకాణాలు నేను చాలా హార్స్ పదాలు వాడుతున్నాను దుకాణాలు తెచ్చు కూర్చున్నాయి కూర్చొని దొంగ ఉద్యమాలు ఏది సరైన ఉద్యమం కాదు ఉక్కు నిర్వాసితుల ధర్మం నిలబడడానికి ఎవరు రాలేదు ఉక్కు నిర్వాసితులను కూడా మోసం చేశారు అందరు కలిసి ఉక్కు నిర్వాసితులు కష్టపడుతున్నారు అప్పటి నుంచి ఈ రోజు వరకు కష్టపడుతున్నారు వాళ్ళని పక్కకు పోషేసి కార్మిక సంఘాలు దూరిపోయి వీళ్ళే పెద్దల కింద దగ్గర పెద్ద కంట కింద పెట్టుకుని నడిపారు